Breaking news. BRS అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రసంగంపై telangana bjp రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు స్పందించారు. కేసీఆర్ మాటలను నమ్మే పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రం లేదు అని చెప్పేసి ఆయనైతే వ్యాఖ్యానించారు. ముఖ్యంగా నిన్న బీఆర్ఎస్ ఎల్పీ అలాగే రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో భాగంగా కేసీఆర్ పాల్గొన్నారు. 9 నెలల తర్వాత కేసీఆర్ బయటకు వచ్చి బీఆర్ఎస్ భవన్లో నిన్న రాష్ట్ర కార్యవర్గ సమావేశం అలాగే ఎల్పీతో ఆయన సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీడియా ముఖంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై ఆయన ధ్వజమెత్తారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి పరిపాలన విషయంలో ఆయనైతే ధ్వజమెత్తినట్టు తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ ఉన్నప్పుడు ఎలా ఉండే, రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఎలాగైంది అని చెబుతూనే బీజేపీపై కూడా ఆయన కాస్త నిప్పులు చెరిగారు. తెలంగాణ రాష్ట్రానికి మొదటి నుంచి బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం శనిలా దాపరించిందని చెప్పేసి ఆయనైతే వ్యాఖ్యానించారు. ఎందుకంటే ఇటు తెలంగాణ రావడము, అటు బీజేపీ అధికారంలోకి రావడం అనేది రెండు ఒకేసారి జరిగింది. 2014లోనే బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. 2014లోనే మనకు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రము రావడము, ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ఆనాడు టీఆర్ఎస్ పార్టీగా ఉన్న టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం అనేది రెండు ఒకేసారి జరిగాయి. ఆ రెండు ఒకేసారి జరిగిన తర్వాత ఆనాటి నుంచి నేటి వరకు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా అక్కడున్న ఎన్డీఏ ప్రభుత్వం ఇవ్వడం లేదని చెప్పేసి కేసీఆర్ గారు అయితే చాలా స్పష్టంగా చెప్పారు. అంతేకాకుండా తెలంగాణకు బీజేపీ శని అని చెప్పేసి ఆయన ఒక క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చేశారు. అయితే కేసీఆర్ మాటలపై అటు కాంగ్రెస్ నేతలు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో చిట్చాట్ చేశారు. ఇలాగే ఇతర మంత్రులు కూడా ఆయన మాటలపై మాట్లాడారు. కేసీఆర్ మాటలను ఎవరు నమ్మే పరిస్థితులు లేదు అని చెప్పేసి వారు కూడా మాట్లాడారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు ఒక వీడియో బయట్ను విడుదల చేశారు. ఆ వీడియో బయట్లో కేసీఆర్ మాట్లాడిన మాటలపై ఆయన వ్యాఖ్యానించారు. కేసీఆర్ను నమ్మే పరిస్థితి లేదన్నట్లు ఆయన చెప్పారు. ఒక్కసారి ఎన్ రామచంద్రరావు మాట్లాడిన మాటలను వోల్గా టైమ్స్ స్క్రీన్పై చూడొచ్చు.
ఏదైనా రాజకీయాలు ఏం మార్పు ఉంటే అంటున్నారు. ఏముంటుంది? కొన్ని నెలల తర్వాత బయటకు వస్తే ఓటీపీ లాని వన్ టైం పాస్వర్డ్, వాళ్ళు మళ్ళీ మర్చిపోతారు, ప్రజలు మర్చిపోతారు, మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు. తెలంగాణలో ఓటీపీ పాలిటిక్స్ నడవదు. తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ని చూశారు, వాళ్ళ అవినీతిని చూశారు, వాళ్ళ పనితీరుని చూశారు, వాళ్ళ ఒక ఏదైతే ఫ్యూడలిజం చూశారు. కాబట్టి తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు. టీఆర్ఎస్ పార్టీ మర్చిపోయారు. కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం బీజేపీ మాత్రమే అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తాం. కేసీఆర్ గారు బయటకు వచ్చారు, ఏదైనా రాజకీయాలు ఏం మార్పు ఉంటే అంటున్నారు. ఏముంటుంది?
కొన్ని నెలల తర్వాత బయటకు వస్తే ఓ ఓటీపీ లాని ఓ వన్ టైం పాస్వర్డ్ వాళ్ళు మళ్ళీ మర్చిపోతారు, ప్రజలు మర్చిపోతారు, మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు. తెలంగాణలో ఓటీపీ పాలిటిక్స్ నడవదు. తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ చూశారు, వాళ్ళ అవినీతిని చూశారు, వాళ్ళ పనితీరుని చూశారు, వాళ్ళ ఒక ఏదైతే ఫ్యూడలిజం చూశారు. కాబట్టి తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు. TRS party.
Right, Ramachandra Rao గారి మాటల్లో అయితే చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు. ఇన్ని రోజులు కేసీఆర్ గారు రాలేదు, ఇప్పుడు బయటకు వచ్చి ఆయన మాట్లాడితే ఏదో రాష్ట్రంలో జరిగిపోతుందని ఆయన భ్రమపడుతున్నారు, అలాంటిది ఏమీ జరగదు అని చెప్పేసి ఆయన మాట్లాడారు. అలాగే one time password, OTP password తరహా రాజకీయాలు చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజానికం ఆయన నమ్మే పరిస్థితుల్లో లేదని చెప్పేసి కూడా ఆయన మాటల్లో అయితే చాలా క్లియర్గా తెలుస్తూ ఉన్నది. ఇక గడిచిన 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పరిపాలన, బీఆర్ఎస్ అవినీతిని, బీఆర్ఎస్ ఫ్యూడలిజం భావనను, బీఆర్ఎస్ నేతల నియంత్రణ పాలనను తెలంగాణ సమాజం చూసింది. మరొకసారి తెలంగాణలో వారి ఆధిపత్యాన్ని కోరుకోవడం లేదని చెప్పేసి ఆయన అయితే చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా బీజేపీ పార్టీనే తెలంగాణ రాష్ట్రంలో ఎదుగుతుందని, ఇక కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీనే ప్రత్యామ్నాయం అన్నట్లయితే ఆయన వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. అయితే మొత్తం మీద కేసీఆర్ చేసిన మాటలకు, కేసీఆర్ చేసిన కౌంటర్కు మాత్రం ఆయన రీకౌంటర్ ఇయ్యలేకపోయారు. ఎందుకంటే తెలంగాణకు బీజేపీ పార్టీ శనిలాగా దాపరించింది అని ఆయన చాలా క్లియర్గా మాట్లాడారు. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ పార్టీ చేసింది ఏంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులెన్ని అనే దానిపైన కేసీఆర్ మాట్లాడలేదు. కానీ ఖచ్చితంగా అదే అర్థం వచ్చేలా శనిలా దాపరించింది, శనిలాగా మారిపోయింది అన్నట్లయితే మాట్లాడారు. మరి దానిపైన ఎన్ రామచంద్రరావు గారు వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి నిజంగానే బీజేపీ ప్రభుత్వం ఏమి ఇవ్వలేదా? ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి పనుల కోసం కూడా తెలంగాణకు నిధులు కేటాయించలేదా అనే దానిపైన రామచంద్రరావు గారు అయితే స్పందించాల్సి ఉంది. కానీ ఆయన మాత్రం దానికి సంబంధించి ఎలాంటి అంశాలను అయితే ఆయన లేవనెత్తలేదు. దీన్ని బట్టి చూస్తుంటే కేంద్ర ప్రభుత్వం నిజంగానే తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసిందా అనేది అయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అంటే ఇప్పుడు మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే అమరావతి నిర్మాణం కోసం 15,000 కోట్లను కేటాయించిన విషయం అందరికీ తెలిసిందే. మరి తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది ఏంది? కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులెన్ని? కేంద్ర ప్రభుత్వం అలాగే బీజేపీ అధికారంలో ఉంటుంది మొదటి నుంచి కాబట్టి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి చేసిన ప్రయోజనం ఏంటి అనే దానిపైన ఇప్పుడు తాజాగా చర్చ నడుస్తూ ఉన్నది. తెలంగాణ నుంచి 8 మంది ఎంపీలు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. అయినా కానీ తెలంగాణ ప్రాంతానికి అన్యాయం తప్ప న్యాయం ఎక్కడ జరగట్లేదనేది బీఆర్ఎస్ వాదనగా కనిపిస్తూ ఉన్నది. దీనిపైన ఇటు రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ విషయాలపైన స్పందించాల్సిన రామచంద్రరావు గారు దానిపైన స్పందించకుండా కేవలం కేసీఆర్ మాటలపైన ఏదో మాట్లాడాలి తప్ప, అంటే ఏదో ఒక రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నాను కాబట్టి ఏదో మాట్లాడాలి తప్ప అన్నట్టుగా మాట్లాడారు తప్ప ఆయన నిజంగా కేసీఆర్కు కౌంటర్ ఇచ్చిన మాటలాగా మాత్రం అది కనిపించట్లేదు. అంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఇక్కడ రెండు అంశాలు అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ విశ్లేషకులు అయితే రెండు అంశాలను చాలా క్షుణ్ణంగా దాన్ని చాలా నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఒకటి, బీఆర్ఎస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసీఆర్ బీజేపీని ఉద్దేశించి కేవలం ఒక మాటతోటి రెండు మాటలతోటి మాత్రమే సరిపెట్టారు. బీజేపీని పెద్దగా ఆయన టార్గెట్ చేయలేదు. ఇదే విషయము ఎల్కతుర్తి సభలో, బీఆర్ఎస్ రజతోత్సవ సభలో జరిగిన ఎల్కతుర్తి సభలో కూడా ఇదే అంశము, అంటే ఇదే అక్కడ జరిగింది కాబట్టి దాన్ని ఉద్దేశించి కవిత లేఖ రాయడము, బీజేపీని టార్గెట్ చేయలేదు, బీజేపీని దూషించలేదు అన్నట్లు ఆమె లేఖ రాయడము, బీజేపీతో ఏదో లోపాయకర ఒప్పందాలు కుదుర్చుకున్నారా అన్న అనుమానాలతో ఆమె లేఖ రాయడము, లేఖ లీక్ అవ్వడము, ఆ తర్వాత జరిగిన ఆ కాన్సిక్వెన్సెస్ అన్నీ మనం చూస్తూనే ఉన్నాము. ఇలాంటి నేపథ్యంలో మరొకసారి బీజేపీని పక్కదోవ పట్టించేలా, అంటే బీజేపీ అసలు సబ్జెక్టే కాదనేలాగా ఆయన మాట్లాడారా, లేదంటే బీజేపీని ఎందుకులే దూషించడం అన్నట్లు అలా మాట్లాడారా, లేదంటే బీజేపీతో ఏదో అంతర్గత ములాఖత్ జరిగిన విషయాన్ని ఆయన దాచాలన్న ఒక ఉద్దేశంతో ఆయన మాట్లాడారా అన్న దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తూ ఉంటే, మరొక వైపు అసలు తెలంగాణలో బీజేపీ ఉందా లేదా అన్న చర్చ మరోవైపు నడుస్తూ ఉన్నది. ఎందుకంటే ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఎన్ని గ్రామాల్లో విజయకేతనం ఎగురవేసిందో మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇక బీజేపీ గురించి మాట్లాడి అనవసరము అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడారా అనే దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తూ ఉన్నది. ఇదొక వైపు చర్చ అయితే, మరొకటి ఇప్పుడు తెలంగాణలో మెయిన్గా ఆయన ఫోకస్ చేయాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపడం పైన, రేవంత్ రెడ్డి పరిపాలన పైన ఫోకస్ చేయాలి, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల పైన ఫోకస్ చేయాలి, ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని నెరవేరుతున్నాయి అనే దానిపైన ఫోకస్ చేయాలి. కాబట్టి ఇక బీజేపీ అనే దాన్ని సెంటర్లోకి తీసుకొని వస్తే టోటల్గా ఇష్యూ డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్ అధినేత చాలా జాగ్రత్తగా కాంగ్రెస్ పార్టీ అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న విధి విధానాలపైన ఆయన ఫోకస్ చేసి కేవలం జల వనరులపైన, అంటే మనకు రావాల్సిన జలాలను, కృష్ణా నది జలాలను ఏపీ వాళ్ళు మళ్లించకపోతున్నారు. దానికి సంబంధించిన ఆ ట్రిబ్యునల్స్ ఎన్ని చెప్పినా కానీ తెలంగాణకు అన్యాయమే జరుగుతుంది. ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, నల్గొండ జిల్లాకు తీవ్ర అన్యాయం జరుగుతుంది అనేది ఆయన ముఖ్య ఎజెండాగా మాట్లాడినట్టయితే తెలుస్తూ ఉన్నది. మరి చూడాలి, ఆయన అయితే ఇక నుండి తెలంగాణ ప్రజానికంతో ఆయన దగ్గరగా ఉంటానంటున్నాడు, క్షేత్రస్థాయిలో కొట్లాడతానంటున్నాడు, బహిరంగ సభలు పెట్టి అధికార కాంగ్రెస్ పార్టీని నిగ్గదీస్తా అంటున్నారు, దానిపైన ఖచ్చితంగా ఎండగడతా అంటున్నారు. మరి చూడాలి, రానున్న రోజుల్లో కేవలం కాంగ్రెస్నే టార్గెట్గా చేసుకొని ఆయన రాజకీయాలను చేస్తారా, లేదంటే బీజేపీ పార్టీ పైన కూడా ఆయన రాజకీయాలను చేసే అవకాశం ఉంటుందా అనేది అయితే రానున్న రోజుల్లో తెలిసే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నది.